Hi friends, welcome to Radhika Reels World. ఇవాళ నేను మీ ముందుకి దోసకాయ పూర్ణంతో వచ్చాను. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు చిన్న చిన్న దోసకాయలు, కరివేపాకు, నువ్వుల పొడి, పల్లీల పొడి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలండి, ఉప్పు, తగినన్ని మిరపకాయలు, కొద్దిగా పసుపు. అంతేనండి, చాలా తక్కువ ఐటమ్స్తో చేసుకోవచ్చు. మిరపకాయలను ముందుగా మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత మన ఫేవరెట్ ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పు లేని కూర అస్సలు రుచే లేదు కదా. నన్ను అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందంట ఉప్పు. అందుకే ఫస్ట్ ఉప్పు వేసేసుకోవాలండి. కొద్దిగా ఒక కప్ అంతా పల్లీల పొడి వేసుకోవాలండి. పల్లీల పొడి ముందుగానే నేను వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి నువ్వుల పౌడర్ వేసుకోవాలండి. ఒక కప్పుకి కొద్దిగా తక్కువ వేసుకోవాలండి నువ్వుల పౌడరు. పల్లీల పొడి ఎక్కువ ఉండాలి ఎప్పుడైనా, నువ్వుల పౌడర్ కొంచెం తక్కువ ఉండాలి ఏ మసాలాకైనా, ఈవెన్ పల్లీ చట్నీ అయినా సరే. దాని తర్వాత ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయలను, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని, చింతపండుని వేసేసుకోవాలండి. దాన్ని రసం తీయనవసరం లేదు, గ్రైండ్ అయిపోతుంది కాబట్టి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి మనము. పసుపు లేకుంటే కూర అస్సలు బాగుండదండి, చూడ్డానికి బాగుండదు. పసుపు వేసుకోవాలండి. ఇది మా అత్తమ్మ చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది, అందుకే మీకోసం చేసి చూపిస్తున్నానండి. చూసారుగా ఏమేమి వేసుకోవాలో. ఇంకా నెక్స్ట్ గ్రైండర్ చేసేసుకుందామండి. మిక్సీకి వేసేసుకోవడమే. కొద్దిగా వాటర్ ఎక్కువైనాయండి, అందుకే కొంచెం లూజ్ ఎక్కువైంది. మీరు కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, కొంచెం టైట్ చేసుకోండి. తర్వాత వేస్తే బాగుండదు కదా, అందుకే నేను వేయలేదండి. మనం దోసకాయలని వంకాయకి మసాలాకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. కింది వరకు కట్ చేసుకోకుండా కొంచెం ఉంచి అలా కట్ చేసుకోవాలి. నాకు చాకుతో కోయడం అంత ఈజీ అనిపించదు, కత్తిపీట ఇల్లిపీటతో కోయడం అంటేనే నాకు ఈజీగా అవుతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది పని. అందుకని నేను ఇల్లిపీటనే యూజ్ చేస్తాను, మీన్స్ కత్తిపీటనే యూజ్ చేస్తానండి. అలా వంకాయకి ఎలాగైతే మనం కాట్లు పెట్టుకొని కోసుకుంటామో మసాలా ఫిల్ చేయడానికి, అలా దోసకాయకి కూడా అలాగే కాట్లు పెట్టి ఫిల్ పెట్టేసుకోవాలండి.
మంచిగా కట్ చేసుకో. వీడియో నేను తీసుకుంటున్నా.
కాట్లు పెట్టేసుకోవాలి. తర్వాత మనం వంకాయ చే చి దోసకాయ సారీ అండి దోసకాయ చేదుందా ఏందా చూసుకోవాలండి. కొంచెం చిన్నగా కట్ చేసుకొని దోసకాయ చేదుందా చూసుకోవాలి. చాలా మటుకైతే చిన్న దోసకాయలు చేదు రావు, కానీ ఎంతకైనా మంచిది, ముందు జాగ్రత్త ఉండాలంటారు కదా, అందుకనే దోసకాయ చేదు చూసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసేసి కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలి. అది వేడయ్యేలోపు మనం ఇవన్నీ ఫిల్ చేసుకోవాలి. విత్ దోసకాయ విత్తనాలు చేదుగా ఉంటే తీసేసేయాలి, లేకపోతే అలాగే ఉంచుకోవాలి. కొంచెం లూజ్ అయింది కాబట్టి నాకు మీకు ఫిల్ చేసి అలా కనిపిస్తుంది. కొంచెం టైట్, కొన్ని వాటర్ తక్కువ పోసుకొని కొంచెం టైట్ చేసుకోవాలండి. మసాలా వచ్చేసి అంతే.
మొత్తం దోసకాయలన్నిటిని మనం ముందుగానే రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఫిల్ చేసి పెట్టేసుకోవాలి. ఒక సైజ్ దోసకాయలు అయితే బాగుంటాయి, ఎందుకంటే అన్నీ వేగి వేగేటివి కూడా ఒక లెవెల్లో ఒక కరెక్ట్గా వేగుతాయని నా ఉద్దేశం అండి. కర్రీ అయితే చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా చెప్తారు నాకు సూపర్ ఉంది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితేనే చెప్పండి, లేకపోతే లేదు ఫోర్స్. నచ్చితే మాత్రం కరెక్ట్ ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ రూపంలో చెప్పండి. తర్వాత వచ్చేసి మనం పోపు వేసుకోవాలండి. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు వేసుకోవాలండి. పోపు వేసుకొని ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి దోసకాయలని అలా పెట్టేసుకోవాలండి. తర్వాత ఏం చేసేయాలంటే మొత్తం పేరు చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ పెట్టేసుకోవాలండి. దోసకాయల పైన పేర్చనివ్వండి, పేర్చనివ్వండి. పేర్చినాక మొత్తం రెడీ పే పేరు చేసుకోవాలండి. పేరు చేసుకున్నాక అలా ప్లేట్ పెట్టేసుకొని ఒక ఏమంటారు రెండు వాటర్ గ్లాస్ తోటి రెండు గ్లాసులు మూడు గ్లాసులు నీళ్ళు పోసేసుకోవాలండి. ఆ వేడికి ఆ పైన వేడి ఆ వాటర్ అనేది వేడవుతుందండి. వేడయ్యి కింద దోసకాయల ఆయిల్ ప్లస్ ఈ ఆవిరి వచ్చేసి దోసకాయలో ఉన్న వాటర్ వచ్చేసి కర్రీ మొత్తం ఉడుకుతుందండి. అలాగే మొత్తం ఉడుకుతుంది. ఎక్కువ మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ గ్రేవీ టైట్ అయ్యింది అని అనుకుంటే మనం ఆ ఆవిరి పెట్టుకున్న వాటర్ యూజ్ చేసుకోవచ్చండి. అంతే, సింపుల్గా గుమగుమలాడే దోసకాయ పూర్ణం రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే చికెన్ ముక్కలు తిన్నట్టు ఉంటుంది. Thank you friends.